మనకి అంత ఇష్టపడుతున్నాం నిద్రను, అక్కడున్న ఆనందమేం అంత మనకు నచ్చుతున్నది అంటే అక్కడ అందరికీ కూడా ఆ నిద్రలో ఉన్నటువంటి ఆనందం ఒకే రకంగా ఉంటుంది. ఎందువలన ఎట్లా తెలుసండి మీకంటే, నిద్ర లేచిన తర్వాత నిద్రలో నువ్వు ఎట్లా ఉన్నావు, నీ ఆనందం ఎట్లా ఉంది ఏమిటంటే ఎవ్వరూ మాట్లాడలేరు, ఏం చెప్పలేరు. అక్కడ నాకేమీ తెలియదు, నేను మొద్దులాగా నిద్రపోయాను, I slept like a wooden log అంటాడు. అందరికీ అదే అనుభవం. కారణం ఏంటంటే అక్కడ అది ఒకటే అందరికీ ఉన్నది. కానీ మెలకు వచ్చినప్పుడు వచ్చే చిన్న చిన్న ఆనందాలు వేరు, ఇక్కడ వచ్చే దుఃఖాలు వేరు. అక్కడ అసలు దుఃఖమే లేదు, దుఃఖరహిత స్థితి టెంపరరీలీ. దాని చేత ఆ దుఃఖరహిత స్థితిని